జిల్లాల వారీగా మెంబర్స్ అందరిని రిక్రూట్ చేసేసి ఏ జిల్లాకు ఆ జిల్లా వారీ కార్యక్రమాలను చేపడతాం. మీకు త్వరలోనే అన్ని కార్యక్రమాలు మీకు సబ్మిట్ చేస్తాం. మన హ్యూమన్ రైట్స్ గురించి అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేస్తామండి. ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు ముందుగా మేము కండక్ట్ చేయబోతున్నాం. అది విధి విధానాలను మీకు త్వరలో వెల్లడిస్తాం. Thank you.
ఈ సందర్భంగా మేము మా హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల గురించి చెప్పేది అంటే, ఎక్కడైనా ఎక్కడ ఏ ఊరికి ఏ ప్రజలకి ఏ అవసరం వచ్చినా, మానవ ఏదన్నా ప్రజలకి వాళ్ళ హక్కులకి భంగం కలిగిన, వాళ్ళ రైట్స్కి ఏదన్నా తేడా వచ్చినా, ఏదైనా కానీ మేము యాంటీ ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ కరప్షన్ చేస్తున్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము మా చైర్మన్ గారు, మా డైరెక్టర్లు పవన్ కుమార్ గారు, మా లీగల్ అడ్వైజర్ మోతుకూరు శ్రీనివాసరావు గారి ద్వారా మేము ఆ సమస్యను పరిష్కరించి అవతల వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా మేము దగ్గరుండి ప్రజలకి న్యాయం చేస్తానికి మేము ఎనీ టైం మేము ఉంటాము. మా చైర్మన్ గారు సహకారంతో మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము, ఇంకా చేస్తాము.
ఉన్నారు. మన కూటమి ప్రభుత్వం యాజ్ ఏ గవర్నమెంట్ మంచిగా నేను కూడా వాళ్ళ హక్కులని, అంటే మానవ హక్కులకి వాళ్ళు ఆసరాగా అండగా ఉంటూ వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించి, అంటే మన రాష్ట్రంలో కరప్షన్ లేకుండా మనం న్యాయం పరంగా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ హక్కులు అంటే మన సమాజం కోసం, స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం ఎలాగైతే మహనీయులు పోరాడారో మనమందరం కూడా కలిసి మన ఒక హక్కుల కోసం పోరాడి మనమందరం ముందుకెళ్ళాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో హ్యూమన్ రైట్స్ అనేది మన మానవుల హక్కుగా ప్రతి ఒక్క దాంట్లో మనమందరం ముందుకెళ్ళాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే మనకున్న హక్కుల్ని ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు కాలు రాస్తూనే ఉన్నారు. మనకి హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, ఉమెన్ కమిషన్ ఉంది, చైల్డ్ కమిషన్ ఉంది. ఎన్ని కమిషన్ ఉన్నా కూడా హ్యూమన్ రైట్స్ అనేవి ఎప్పుడు వైలేట్ అవుతూనే ఉన్నాయి. వాటికి లీగల్గా కూడా ఎంతవరకు మనం సపోర్ట్ చేయగలుగుతున్నాం అనేది చూస్తున్నాం. అయితే వ్యవస్థ ఏమో చాలా పెద్దది, ఆర్గనైజేషన్స్ ఏమో చాలా చిన్నవి. 100 మందికి ఒక ఆర్గనైజేషన్ మీద కంప్లైంట్స్ సరిపోవు. కాబట్టి ఈ B&G human rights anti corruption అనేది ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను తీసుకొని ఈ ఫిర్యాదుల్ని ఆర్గనైజేషన్ తరపున హ్యూమన్ రైట్స్ కమిషన్కి, లోకాయుక్తకి తమ ఫిర్యాదులను ఫైల్ చేస్తూ ప్రజలకి వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి న్యాయం చేయడానికి ఈ సంస్థ అనేది ఉపయోగపడుతుంటుంది. దీనికి నేషనల్ చైర్మన్ అయిన బయ్యపనేని వెంకటేశ్వర గారు ఎప్పుడు కూడా 24 గంటలు అందరికీ అందుబాటులో ఉండి ఆయన సహాయ